MAHABUBNAGAR పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ ఆస్తి పన్ను బకాయిపై రెండు వేల ఇరవై మూడు వరకు ఆస్తి పన్ను బకాయిపై చాలా భారం అవుతుందని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజలపై ఉన్న ఇదితో ఆస్తి పన్ను పెనాల్టీ తొంభై శాతము మాఫీ చేస్తూ ఒక జీవో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఆస్తి పన్ను ఏదైతే ఉందో చాలా బకాయిలు కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ ఇరవై మూడు సంవత్సరం గాను చాలా బకాయిలు MAHABUBNAGAR పట్టణంలో చాలామంది కూడా కట్టలేకపోతున్నారు. చాలా భారం అవుతుందనే ఉద్దేశంతో ఒక మంచి అవకాశం ఇచ్చి ఈ టెన్ పర్సెంటే ఓన్లీ చెల్లించడానికి కూడా అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకొని ఈ ఏదైతే పెనాల్టీ ఈ ఆస్తి పన్నుని చెల్లించుకొని వన్ టైం సెటిల్మెంట్ కట్టి ఆస్తి పన్ను చెల్లించుకొని కూడా MAHABUBNAGAR పట్టణంకి పట్టణ అభివృద్ధికి అందరూ దోహదపడగలరని చెప్పి కూడా ఈ నేను ప్రెస్ ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. మేము ముఖ్యంగా ఈ బకాయిలు ఏవైతే ఆస్తి పన్నులు కడితే మన MAHABUBNAGAR పట్టణానికి చాలా మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకు కలుగుతాయి. మన ముఖ్యమంత్రి వాళ్ళు ప్రజలను అందరినీ ఉద్దేశించుకొని ఈ ఈ అవకాశం కలిగించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు. వారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది. MAHABUBNAGAR మున్సిపాలిటీ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు MAHABUBNAGAR అంటే ఎవరైనా కూడా ఇప్పుడు పట్టణంలో మనం ఆస్తి పన్నులు చెల్లిస్తేనే మన మున్సిపాలిటీ MAHABUBNAGAR మున్సిపాలిటీకి రెవెన్యూ ఉంటుంది. ఆ రెవెన్యూ ద్వారా మళ్ళీ తిరిగి ఏం చేస్తామంటే వాళ్ళకు అవసరం అంటే ఇలాంటివే ఇప్పుడు మౌలిక వసతులు ఏవైతే రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఎలాంటి సదుపాయాలు ఏమన్నా కూడా మనం చేసుకోవడానికి కూడా అభివృద్ధి చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది.